హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో senagala prasadam చూపిస్తున్నానండి. గణపతికి ఎంతో ఇష్టమైన ఈ శనగల ప్రసాదంని నవరాత్రుల్లో అయినా పండగ రోజు అయినా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం అండి. చాలా ఈజీగా అయిపోతుంది. శనగలు ఉంటే చాలు, ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను ముందు రోజు నైటే శనగలు ఒక రెండు కప్పులు నానబెట్టుకున్నానండి. మీరు మార్నింగ్ ప్రసాదంకి చేయాలంటే నైట్ నానబెట్టుకోండి, నైట్ ప్రసాదానికి చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఒక ఎనిమిది గంటలన్నా నానాలి శనగలు, అప్పుడే ఈ విధంగా ఉంటాయి. వీటిని నానబెట్టుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ శుభ్రంగా మళ్ళీ రెండు సార్లు బాగా కడుక్కొని వాటర్ అంతా తీసేసి ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలి. దాంట్లోకి శనగలు మాత్రం వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక శనగలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. వీటిని కుక్కర్లో ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దానికి సరిపడా నీళ్లు పోసుకొని రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని, అలాగే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి, ఏదైనా వేసుకున్నా పర్వాలేదు. ఇలా వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మీ మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకు శనగలు అనేది సాఫ్ట్గా ఉడకాలన్నమాట. నేను ఇక్కడ పూర్తిగా ఉడికించుకున్నాక చూపిస్తున్నాను. చూడండి, విజిల్ కంప్లీట్గా పోయింది కదా. ఇప్పుడు తీసి మనకు శనగలు ఉడికాయో లేదో చూద్దాం. మీరు ఇలా ఒకటి తీసి చూస్తే ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, ఒకవేళ మీకు ఉడకలేదనుకోండి ఇంకొక విజిల్ పెట్టండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వీటి నుంచి శనగలు మాత్రం సపరేట్ చేసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ మాత్రం తీసేయాలండి అవి. ఇలా తీసి రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటికి మనము పోపు పెట్టుకోవాలి. పోపు అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు ఏం నచ్చితే అవి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్ పద్ధతిలో చూపిస్తున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, చాలా తక్కువ పడుతుంది. అలాగే కొన్ని ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోవాలి. మనము దేవుడికి పెట్టేదైతే మాత్రం ఉల్లిపాయలు వేసుకోవద్దండి. లేదు మనం స్నాక్స్ లాగా తినాలి అనుకుంటే కూడా ఉల్లిపాయలు వేసుకోవచ్చు. అలా అయితే ఉల్లిపాయలు టేస్ట్గా ఉంటాయి, దేవుడికి మాత్రం వేయొద్దు. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అండి. ఇంగువ మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఆ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే మనం ఉడికించి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. వాటర్ లేకుండా ఇలా శనగలు మాత్రం వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
శనగలు మనకు ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఆయిల్లో ఎక్కువ ఉడకని అవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. దీంట్లోకి నేను ఇక్కడ ఒక పావు కప్ అంత కొబ్బరిను ఇలా గ్రైండ్ చేశాను. మీరు కావాలంటే తురుముకొనైనా వేసుకోవచ్చు. అలానే పెద్దగా తురుమొద్దండి, చాలా సన్నగా ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది. కొబ్బరి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే దీంట్లో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. కొబ్బరితో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అంత అంత కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూడండి, మనకు senagala prasadam అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా అయిపోయే prasadam recipe కదా, తప్పకుండా ట్రై చేయండి. గణేష్ నవరాత్రుల్లో రోజు ఏదో ఒక ప్రసాదం చేస్తారు కదా, అందులో ఇది కూడా ఒక్కరోజు చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. శనగలు అనేది ఇలా చేసుకొని తినడం చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.